ముకుంద జ్యువెలరీ హనుమకొండలోనే అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ డిసెంబర్ 14న గొప్ప ప్రారంభం.
నమస్తే, welcome to iDream. నిన్నటి నుంచి కూడా ఒకటే హడావిడి. ఆల్మోస్ట్ I think ఒక 4-5 డేస్ నుంచి టోటల్గా వివిఐపీస్కి సంబంధించిన అరెస్ట్లు మొత్తం ఇదే హంగామా అన్నమాట. అటు మోహన్ బాబు కావచ్చు, లేదంటే అల్లు అర్జున్ కావచ్చు, లేకపోతే కేటీఆర్ కావచ్చు, అరెస్ట్ అవుతారు, అరెస్ట్ అవుతారు, అరెస్ట్ అవుతారు, అరెస్ట్ అవుతారు. ఇదే లాస్ట్కి వస్తే ఎట్టికేలకు అల్లు అర్జున్ అయితే అరెస్ట్ చేసిరు, బెయిల్ వచ్చింది, సరే బయటకు వచ్చారు. ఇప్పుడు అసలు ఇష్యూ ఏంటంటే ఇట్లా వివిఐపీల మీద ఎందుకు పడ్డది మరి ప్రభుత్వం? ఇందులో ఏమన్నా కుట్ర గిట్ర ఏమన్నా ఉందా? లేకపోతే నిజంగానే cm revanth reddy గారు నిన్న ఒక నేషనల్ మీడియాలో మాట్లాడుతూ చట్టం తన పని తాను చేసుకుపోతుంది, నో డౌట్, అది ఎవరన్నా కానీ మేమైతే లా ఏది ఉంటుందో, లా ఏది చేస్తుందో దాని ప్రకారమే పోతామని చెప్పేసాను. సో మాట్లాడదాం, మనతో పాటు ఉన్నారు sama rammohan reddy గారు, TPCC media and communication chairperson. Sir నమస్తే.
నమస్తే.
మీరైతే ఎగ్జాక్ట్గా చెప్పాలిగా, ఎందుకు సార్ సినిమా ఇండస్ట్రీ మీద పడ్డారు ఆర్ వివిఐపీస్ మీద పడ్డట్టున్నారు మొత్తం? అల్లు అర్జున్, మోహన్ బాబు అండ్ then KTR, ఎందుకు ఇట్లా వరుసగా మొత్తం వీళ్ళే? మొన్న నాగార్జున మర్చిపోయినా, మొన్న నాగార్జున ఎన్ కన్వెన్షన్ పాపం కూల్ చేస్తారు, ఏమైతుంది అసలు?
అంటే ఎవరు పడ్డరు వాళ్ళ వెనుక? మేమేం పడలే. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు, చట్టాలు అనేటటువంటి ఏమైనా కుటుంబ సమస్యలు, లొల్లులు, గొడవలు, లేకపోతే ఇంకేదైనా దొంగతనాలు, ఇట్లాంటివి ఏ రాష్ట్రాలలోనైనా జరుగుతూ ఉంటాయి. కానీ ఈ రాష్ట్రంలో జనరల్గా ఏంటిది అని అంటే అన్ని రాష్ట్రాలల్లో పెద్దింట్లల్లో జరిగినప్పుడు ఏ మీడియా కూడా ఎక్కువ కవర్ చేస్తుంది, కానీ చిన్నింట్లలో జరిగితే ఎవరు కూడా చూపెట్టరు. పక్క రాష్ట్రాలలో పెద్దింట్లలో గొడవలు జరిగినాయి అని అంటే కూడా అధికారులు లేకపోతే అధికార వర్గము లేకపోతే అధికారంలో ఉంటున్నటువంటి పాలకులు ఏం చేస్తారు, వాళ్ళనేమో మినాయింపు చేసేసేస్తారు, ఎంతసేపు పేదోళ్ళ మీద పడతా ఉంటారు. కానీ ఈ రాష్ట్రంలో మీరు చూడండి, మీరు చెప్పినటువంటి అందరి ఇష్యూలు కూడా తీసుకుంటే మోహన్ బాబు గారిది ఇంటి సమస్య, అది ప్రభుత్వానికి మాకు ఎట్లా సంబంధం అంటే ప్రభుత్వానికి మోహన్ బాబు గారికి ఎట్లా సంబంధం? తర్వాత అల్లు అర్జున్ గారిది థియేటర్ దగ్గర తొక్కిసలాట సమస్య, అది ప్రభుత్వానికి ఆ యొక్క జరిగిన ఘటనకు మాకేం సంబంధం? అదేవిధంగా నాగార్జున గారికి సంబంధించినటువంటి కొన్ని కుటుంబ వ్యవహారాలు అనుకోండి, లేకపోతే ఎన్ కన్వెన్షన్కి సంబంధించింది అనుకోండి, చట్టానికి విరుద్ధంగా కట్టినటువంటి దాన్ని కూల్చేసినటువంటి వ్యవహారం. ఇదే వేరే దగ్గర కేటీఆర్ విషయమే గిట్ట తీసుకుంటే అవినీతికి సంబంధించినటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో చట్టపరమైనటువంటి చర్యలు చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అని అంటాం కదా, అంతే తప్ప ఏ రాష్ట్రంలోనైనా పెద్దోళ్ళు బడాబాబులు ఉన్నారు అని అంటే చట్టం నుంచి మినాయింపు చేసేటటువంటి ప్రభుత్వాలను మనం చూసినాం. కానీ తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం, ప్రజల ముఖ్యమంత్రి లెక్క మన్ననలు పొందుతున్నటువంటి revanth reddy గారికి చిన్న పెద్ద తేడా ఎక్కడ లేదు. సమస్యలు పేదింట్లలో కూడా కొట్లాటలు జరుగుతున్నాయి, వాళ్ళే కూడా పోలీస్ స్టేషన్ల కేసులు అవుతున్నాయి. మరి మీ మీడియా వాళ్ళని ఎందుకు చూపిస్తలేదు? మోహన్ బాబు గారు ఇంట్లో కాగానే మాత్రం రోజు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా దాన్నే చూపిస్తారు. ఎందుకు చూపిస్తున్నారు అని అంటే వాళ్ళ మీదైనా పేదవాళ్ళ మీదైనా కూడా ఒకటే లెక్క ఉంది. ఇప్పుడు గొడవని గొడవ లెక్క చూద్దాం, తప్పుని తప్పు లెక్క చూద్దామే తప్ప చిన్నోళ్ళు పెద్దోళ్ళు అనేటటువంటిది డిఫరెన్సెస్ మనం చూపెట్టొద్దు అనేది revanth reddy గారు నిన్న స్పష్టంగా ఒక కేంద్ర వేదిక మీద కూడా చెప్పిండు.
మేము ఎందుకు చూపించలేదు సార్? మేము వాళ్ళది చూపించినాం, వీళ్ళది చూపించినాం, అందరిది చూపించినాం. బాబు మన మోహన్ బాబు ఇష్యూలో కూడా సార్, ఆ రోజు వాళ్ళు మీడియాని పిలిచి ఇట్లా జరుగుతుంది అని చెప్పిన తర్వాత మాత్రమే మీడియా ఎంటర్ అయింది. అండ్ ఇంకోటి, VVIPsకి సంబంధించి ఏది జరిగినా, మీ ఇంట్లో ఏదైనా జరిగినారు, రేపు మేము కూడా మిమ్మల్ని కూడా కవర్ చేయడానికి అట్లే వస్తాం. రెండు వాయిస్లు కూడా మేము తీసుకుంటాం, అలా తప్పేముంది? మరీ దాడి చేసే అంత దిగితే ఎవరైనా సరే మరి అట్లనే రెస్పాండ్ అవుతారు కదా.
దాడిని ఎవరైనా కూడా ఖండిస్తారు, దాడిని ఎవరైనా ఖండిస్తారు. మేము అసలు దాన్ని ఖండించడం కాదు, చట్టపరమైనటువంటి చర్యలు ప్రభుత్వం తీసుకుంటుందని చెప్తున్నాం. అంతేకాదు వాళ్ళ కుటుంబంలో వచ్చినటువంటి సమస్యలు, వాళ్ళు కూడా సెలబ్రిటీలే కదా, వాళ్ళు కూడా హీరోలే కదా. మరి వాళ్ళని కూడా సిపి గారి దగ్గరికి పిలిపించుకొని మరి బైండ్ ఓవర్ చేయించుకొని ముందు ముందు శాంతి భద్రతలకు విఘాతం గిట్ట కలిగిస్తే మాత్రం చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించి పంపించినామా లేదా?
అవును.
వాళ్ళకేమన్నా మనం రెడ్ కార్పెట్ వేసేసి మీరు మాత్రం చేసుకోవచ్చు, ఇంకో హీరో మాత్రం చేయొద్దు అని గిట్ట మనం అంటున్నామా? మా ప్రభుత్వానికి ఎవరైనా ఒకటే, నేను మళ్ళీ చెప్తా ఉన్నా, వాళ్ళు రాజకీయ నాయకులైనా, ఆఖరికి పోలీస్ అధికారులైనా, లేకపోతే సినీ వర్గం వాళ్ళైనా, లేకపోతే పారిశ్రామికవేత్తలైనా, ఇట్లా మాకు ఎట్లాంటి సంబంధం లేదు. మీరు తప్పు చేసిండ్రు అని అంటే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఆఖరికి ముఖ్యమంత్రి సోదరుడి ఇంటికి కూడా నోటీసులు ఇచ్చినటువంటి పారదర్శకత మాది. తర్వాత ఆయన కోర్టుకు పోయి ఆపించుకున్నటువంటి సందర్భం తప్ప దాన్ని కూడా విమర్శిస్తారు కదా సోషల్ మీడియాలో. మరి గతంలో ఎవరైనా ముఖ్యమంత్రి సొంత సోదరులకు నోటీసులు ఇప్పించుకున్నటువంటి చరిత్ర చూపించండి.
మరి బీదోళ్ళ అందరినీ కూల్చేసిండ్రు, మరి నోటీసులు ఇయ్యంగానే అంటే ఛాన్స్ ఉన్న దగ్గరనేమో మీరు అట్లా చేసిండ్రు, మిగతా ఏమో బుల్డోజ్ చేసుకుంటా కూల్చుకుంటా పోయిండ్రు అనేది
ఒకటే రివర్ బెడ్లో పెట్టుకున్నటువంటిది ఎట్లాంటి పర్మిషన్స్ లేకుండా కనీసం నోటీస్ ఇస్తే ఓనర్లు
ఇది తర్వాత చెప్పిండ్రు మీరు, అట్లా కాదు కదా. అంతకంటే
కాదు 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 ఓనర్లకు నోటీసులు పోయినాయి. ఆడ టెనెంట్లు ఎవరైతే ఉంటారో ఓనర్లు వాళ్ళు కమ్యూనికేట్ చేయకపోతే ఆ మిస్కమ్యూనికేషన్ తోటి అయిపోయింది. ఇక్కడ మీరు మనకు ఒకటి గమనించుకోవాలి, ఇక్కడ చాలా వరకు కూలిపోయినటువంటి వాటి దగ్గర కిరాయికుంటున్నటువంటి వాళ్ళు ఉండే, దానికి ఓనర్లు వాళ్ళు కాదు. ఓనర్లు ఇంకెక్కడనో మంచిగా ఉంటున్నారు, మూసి కాలువలలోనో లేకపోతే మురికివాడలలో వాళ్ళు ఏం లేరు. వాళ్ళు కబ్జాలు చేసుకొని కట్టుకున్న దాంట్లో వేరే వాళ్ళ కిరాయిలకి ఇచ్చుకొని ఉంటుండే. అట్లాంటి ఓనర్ల నోటీసులలో ఉంది, కానీ వాళ్ళు చెప్పలే.
కాబట్టి కూలగొట్టినాం. కానీ ఆడ ఉంటున్నటువంటి వాళ్ళు పేదవాళ్ళు అనుకోండి, వాళ్ళు నిజంగానే పాపం వాళ్ళకి రేపు పొద్దున గూడు లేదు అనేటటువంటి పరిస్థితి ఉంటున్న వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినాం మనము. మీరు ఇదెందుకు చెప్పరు? 2 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేసినాం మనము.
మాకు నచ్చనే నచ్చతలేదు అసలు, డబుల్ బెడ్రూమ్లో ఆడ వసతులే లేవంటున్నారు కదా, అయినా సరే మీరు పుష్ చేసి వాళ్ళని తీసుకుపోయి ఆడ పెడుతున్నారట, అది కూడా ఉంది.
రేకుల షెడ్లలో వండుకుంటా ఎండ కొడితేనో వర్షం పడితేనేమో 4 నెలలు బయట పోయి ఫ్లైఓవర్ల కింద బతుకుతున్నటువంటి పరిస్థితి, లేకపోతే గట్టిగా ఎండ కొడితేనేమో ఆ వేడికి మళ్ళీ బయటికి పోయి పండుకునేటటువంటి దోమలకి పండుకునేటటువంటి పరిస్థితులలో ఉంటున్న వాళ్ళకి పక్కా ఇల్లు ఇస్తే ముఖం మీద చిరునవ్వుతోటి మంచి ఇళ్ళకు పోయి revanth reddy సార్ ధన్యవాదాలు, మేము కోరుకుందే ఇదని చెప్పి ఒక పక్క చెప్తుంటే వాళ్ళకి నచ్చుతలేవు అని అంటే మురికివాడలలో ఉండాలి, పిల్లల్ని ఉంచుకోవాలని ఎవరైనా కోరుకుంటారా? ఇంతకు మించినటువంటి దుష్ప్రచారం ఇంకేం కావాలి? మురికివాడలలో పిల్లల్ని పెట్టుకొని పెంచుకోవాలని ఏ తల్లిదండ్రులన్నా కోరుకుంటారా? అట్లా కోరుకోరు కదా. మనం చేస్తున్నటువంటి విషయాన్ని నిజంగానే ఇప్పుడు మేము ఏమంటున్నాం, మా ప్రభుత్వం ఏదైనా చేస్తున్నా అనుకోండి, మంచి చేస్తే మంచి చెప్పుండ్రి సౌమ్య గారు, చెడు చేస్తే చెడు చెప్పుని మమ్మల్ని విమర్శించండి, మేము కాదనం. కానీ మంచి చేసినా కూడా దాన్ని చెడ్డదారి తీసుకొని పోయి అబద్ధపు ప్రచారాలు, దుష్ప్రచారాలు, లేకపోతే సెలెక్టివ్ మాత్రమే మేము తీసుకొని పోతామనంటేనే ఇబ్బంది జరుగుతూ ఉంది. అంతకుమించి వేరేది లేదు ఈడ.
మీరే చెప్పుకుంటలేరు అనుకుంటా, మీరు వెనకబడ్డట్టున్నారు అందులో అనిపిస్తుంది.
సరే, ఇప్పుడు నిజము కొంచెం నిదానంగా పోయినా సరే కానీ పటిష్టంగా పోతుంది.
యా,
అబద్ధం అనేది చాలా వేగంగా పోయినప్పటికీ కూడా దానికి పటిష్టత ఉండదు. ఈరోజు కాకపోతే రేపైనా తేటతెల్లం కావాల్సిందే కదా. మా ఉద్దేశం ఏంటిది? మాదక ద్రవ్యాలను ఉక్కుపాదం మోపినాం మేము. ఎవరి కోసం మోపినాం? మాకేమన్నా మంచి జరగనికేనా? ఖాళీ నా ఇంటికే మంచి జరుగుతుందా? సమాజం మొత్తానికి మంచి జరుగుతుందా? మీరు చెప్పండి. నిజం చెప్పాలనంటే పాలకులు కరప్ట్ అనుకోండి. ఈరోజు మా పాలకుల గిట్ట కరప్ట్ ఉండాలనుకుంటే మాదక ద్రవ్యాలు ఉండని అనాలి. కట్టలు కట్టలు పైసలు వస్తాయి. అసొంటి వద్దు, పిల్లలు బాగుండాలనేటటువంటి లైన్ మేము ఎందుకు తీసుకున్నాము? ఈ రాష్ట్రం బాగుండాలి, ప్రతి ఇంట్లో పిల్లలు బాగుండాలి. కడుపులో దాచుకుంటారు పేరెంట్స్ అనేటటువంటి వాళ్ళు, వాళ్ళ బాధలు ఎట్లున్నాయో ఆడి ఇంట్లోకించి బయటికి పోయి చెప్పకుండా ఏమేం చేస్తుండో అర్థమైతలేదు. చేదాటిపోతున్నటువంటి బతుకులు, బయటికి చెప్పుకునే పరిస్థితి లేదు. రీహాబిలిటేషన్ సెంటర్లలో జాయిన్ చేస్తారు, మళ్ళీ బయటకు వచ్చినాక మళ్ళీ గదే కుక్కతో కంకర లెక్క పెడదారిన పడుతున్నటువంటి యువతను చూసినప్పుడు తల్లిదండ్రులకు ఉన్నటువంటి అవస్థ ఏందో అర్థం చేసుకున్నటువంటి మేము పాండబాలలో దొరికినాయి గంజాయి పొట్లాలు అనేటటువంటివి బీఆర్ఎస్ పరిపాలనలో లేవు, ఇప్పుడు లేవు.
ఇప్పుడు దొరుకుతలేవా? మొన్న కూడా రీసెంట్లీ,
అట్లాంటిది ఏదైనా ఉన్నా మీరు ప్రభుత్వం దృష్టికి
ఆర్టీసీ బస్సులో మొన్న దొరికింది డ్రగ్.
దొరుకుడే, పంపకాలు అనేటటువంటిది ఎక్కడ ఉన్నా దొరుకుడే, పట్టుకోవడమే, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడమే.
ఓకే,
ఒక రాష్ట్రం కింద ఇంకో రాష్ట్రం పోవాలని అంటే కూడా ఈరోజు ప్యాంట్లు తడిచిపోతున్నటువంటి పరిస్థితి. దేనికోసం తెచ్చినాము? గతంలోనేమో ఫిర్యాదులు చేస్తే కూడా పట్టించుకున్న పాపాన వాళ్ళే. కాలనీ పార్కులలో చీకట్లలో మూలకు కూర్చొని పిల్లలు మొత్తం గంజాయి వాసన వస్తుంది అని చెప్పి ఎన్నో ఫిర్యాదులు వచ్చేటివి. ఎవడన్నా చర్యలు తీసుకున్నటువంటి పాపాన పోయిర్రా? ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పాలకులు అట్లుండే, పెంచి పోషించింది వాళ్ళు కాబట్టి.
యా,
మనం వచ్చిన తర్వాత ఈరోజు పిల్లలు బాగుండాలనేటటువంటి ఒక సదుద్దేశంతో చేస్తున్నటువంటి దాన్ని ప్రజలు స్వాగతిస్తారా, తిరస్కరిస్తారా?
ఇదైతే స్వాగతిస్తున్నాను sir, no doubt at all. ఎందుకంటే చాలా మటుకి ఈ మధ్య మీరు అన్నట్టుగానే నేను ఏకీభవిస్తున్నా. యాక్చువల్లీ జస్ట్ దొరుకుతున్నాయి అంతే, తింటున్నారు, తీసుకున్నారు, అది మాత్రం ఎక్కడ కనిపించట్లేదు.
లేదు. ఎవరన్నా పట్టుకొని పోతున్నారు అంటే కూడా ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే కథం.
Yes, you are doing that. Yes, correct.
TG NAB తీసుకొని వచ్చినాం దానికి సపరేట్గా.
Yeah, ఇది ఇంతే స్ట్రాంగ్ ఉంటుందా?
దానికి ఎటు
ఏదో తూతూ మంత్రంగా జస్ట్ ఇప్పుడే కదా వచ్చింది కదా అని.
6 నెలలలోనే శిక్షలు కూడా వేయాలనేటటువంటిది తీసుకొని వచ్చినాము సౌమ్య గారు. ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి దాన్ని 6 నెలలనే శిక్షలు కూడా ఖరారు చేయాలనేటటువంటి చిత్తశుద్ధి మా ప్రభుత్వానికి ఉంది. మేము చెప్తున్నాం, మూసీ ప్రక్షాళన ఎవరి కోసం చేస్తాం? నగరం నడిబొడ్డున మురికి కూపం లెక్క మారిపోయింది, దోమలకు అడ్డా అయిపోయింది, రోగాల బారిన పడి వేల కోట్ల రూపాయలు ఈరోజు మనం నాశనం చేసుకుంటున్నాం. కష్టపడి సంపాదించుకుంది మొత్తం అటు స్కూళ్ళకి ఇటు హాస్పిటళ్ళకి తప్ప నిజంగా సొంత ఇల్లు మీ ఇంట్లోనే ఇద్దరు అనుకోండి, తలా 50,000 50,000 ఉన్నా కూడా ఇద్దరు పిల్లలు ఉంటే మీరు ఇల్లు కట్టుకునేటటువంటి పరిస్థితి రోజు ఉందా? ఎవరు తీసుకొని పోయారు మన చేతు దాటిపోయినటువంటి వ్యవస్థని? ఈ ధరలు అనేటటువంటి మన చేయి దాటిపోయినాయి. కేంద్రంలో ఎవరైనా మనం అడుగుతున్నామా? గతంలో చారణ పెరిగిందంటే ఎడ్ల బండి మీద పార్లమెంట్లకి లేకపోతే ఎడ్ల బండ్ల మీద అసెంబ్లీలకు పోయినటువంటి పరిస్థితి ఉండే. 10-10 రూపాయలు పెంచినా పంచాయతీ చేసేటోడు ఎవరు లేకుండా అయ్యారు. కాంగ్రెస్ పార్టీ ఒకటే కొట్లాడుతున్నాం. మేము వచ్చిన తర్వాత ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉండాలి అంటే ప్రతి నియోజకవర్గంలో కూడా 3,000 నుంచి 4,000 ఇండ్లు మేము పేదవాళ్ళకి, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా కటిక పేదరికంలో ఉంటున్నటువంటి వాళ్ళకి అందజేయాలి, అంటే లబ్ధిదారులకు అందజేయాలి. అలా హయాంలో ఎట్లుండే, ఎంతసేపు ఊరిలు ఇవ్వాలి, కమిషన్లు తీసుకోవాలి, తర్వాత వాళ్ళకి పంగనామాలు పెట్టాలి.
ఇక చూద్దాం, అది ఒకవేళ వచ్చిన తర్వాత మరి నిజంగానే మీరు అన్నట్టుగానే మీరు ఇంత ఫోకస్గా చెప్తున్నారు కాబట్టి నిజంగా లబ్ధిదారులకు అందుతుందా లేదా చూడాల్సిందే. ఇంకోటి ఏంటంటే మనం డైవర్ట్ అయిపోతున్నాం. మోహన్ బాబుని అరెస్ట్ చేయబోతున్నారా? ఇది
మోహన్ బాబు మాకేమైనా చుట్టమా? చట్టం ముందు మోహన్ బాబు అయినా ఒకటే, మంచు విష్ణు అయినా ఒకటే, మంచు మనోజ్ అయినా ఒకటే, లేకపోతే నిన్న అరెస్ట్ అయినటువంటి అల్లు అర్జున్ అయినా ఒకటే. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. దాంట్లో పాలకుల ప్రమేయం ఉండదు. నేను మళ్ళీ స్పష్టంగా చెప్తున్నాం, ప్రభుత్వము అనేటటువంటిది భవిష్యత్తు ప్రణాళికల గురించి ఆలోచన చేస్తుంది. చట్టం అనేది ఒకటి ఏదైతే ఉందో శాంతి భద్రతలను కాపాడుతుంటుంది. ఇది రాజ్యాంగంలో చాలా స్పష్టంగా మనకుంది. సో చట్టంకి అతీతం ఎవరు కూడా కాదు. ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు పెద్ద పెద్ద పర్సనాలిటీసే అరెస్ట్ అయినటువంటిది, లేకపోతే పెద్ద పెద్ద సినీ ఇండస్ట్రీ వాళ్ళు అరెస్ట్ అయినట్టు, అల్లు అర్జున్ కాగానే ఏదో భూమి మొత్తం బద్దలైపోయినట్టు, అదేదో ఎప్పుడో చరిత్రలో జరగనటువంటిది ఇప్పుడే జరిగినట్టు, దయచేసి దాన్ని అట్లా పక్కదారిపోయేటటువంటి కోణంలోకి తీసుకొని పోవద్దు అంటున్నాను నేను.
యా
మళ్ళీ ఇంకొకటి, ఆయన మీద వ్యక్తిగతంగా మనం ఏం కక్షగట్టి కేసులు పెట్టినామా? ఆడ జరిగినటువంటి కేసులో
ఏమో మరి సినీ ఇండస్ట్రీని మొత్తం కంట్రోల్ చేయతందుకు ఇదంతా చేసిర్రు అని అంటున్నారు. మరి మళ్ళా మొన్న కూడా అల్లు అర్జున్ cm revanth reddy పేరు తీసుకోలేదట, దాని వెనకాల కూడా ఈ కుట్ర ఇదంతటికి కారణము, ఎక్కడనో నొచ్చుకున్నారు cm revanth reddy గారు, అందుకే ఇదంతా చేసిర్రు అనేది కూడా ఒక ప్రచారం.
ఇప్పుడు సినీ ఇండస్ట్రీని కంట్రోల్లో పెట్టుకోవాలంటే గతంలో డ్రగ్స్ కేసు అని చెప్పేసేసి అందరినీ ఒక దగ్గరికి తీసుకొని వచ్చి కేసులు అనేదేమో చూపించి బ్రేకింగ్ న్యూస్లు వేయించి తర్వాత కేసులు ఎక్కడ పోయినా మనకు తెలియదు. బీఆర్ఎస్ పార్టీ దాన్ని ఇన్ఫ్లుయెన్స్ అంటారు. దాని మీద ఒక పట్టు బిగించాలని అంటే ఎవరెవరు అటగాగిరో మనకు తెలుసు, ఎవరెవరు కలిసి క్రికెట్లు చూసిరో మనకు తెలుసు, ఎవరెవరు కలిసి పార్టీలు చేసుకురో మనకు తెలుసు, ఎవరెవరు మాదక ద్రవ్యాల వ్యవహారాలలో ఉర్రో కూడా మనకు తెలుసు, ఎవరికి ఎవరి దగ్గర ఉండే వాళ్ళ సోదరులు ఏ మాదక ద్రవ్యాలలో పట్టుబడ్డారో కూడా మనందరికీ తెలుసు. నేను పేర్లతో చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కళ్ళ ముందు అంత జరుగుతున్నా ఒక్కడి మీద చర్యలు తీసుకోలే. మనందరికీ తెలుసు. మీరు మాట్లాడుకురు, నేను మాట్లాడుకున్నా, పలానా హీరో ఈ వ్యవహారంలో ఉన్నాడు, పలానా హీరో ఇగో మొత్తం నానా రభస చేసిండు, పలానా హీరోయిన్ ఈ వ్యాపారంలో ఉంది, పలానా హీరోయిన్ యొక్క తమ్ముడు ఈ వ్యాపారంలో రెడ్ హ్యాండెడ్గా దొరికిండు. మరి ఏంది ఓన్ మీద ఎక్కడ చర్యలు కనిపించలే? మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవడైనా ఒకటి ఒళ్ళు దగ్గర పెట్టుకొని అందరు ఉంటుర్రా లేదా? అరే ఇది కేవలం సినీ ప్రముఖుల కాదు నేను అంటుంది, సామాన్యులకి అందరికి కూడా రెస్పాన్సిబుల్ సిటిజన్షిప్ అనేటటువంటిది ఎప్పుడు ఉంటుంది? తెలంగాణలో చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది, దీంట్లో ప్రొఫైల్స్తో సంబంధం లేదు. టూ వీలర్ మీద పోకుండా ఉంటున్నటువంటి దగ్గర నుంచి మేబ్యాక్ కార్లలో తిరిగేటోనికైనా ఒకటే చట్టం ఉంటుంది. సిగ్నల్ బ్రేక్ చేస్తే వాళ్ళ మీద ఎట్లా చర్యలు తీసుకుంటామో వీళ్ళ మీద అట్లనే చర్యలు తీసుకుంటాం. కానీ పేదరికంలో ఉంటున్నటువంటి వాళ్ళ మీద మేము పై చేయి సాధించాలి, చట్టం అనేది మాకు చుట్టాలు, పేదవాడిని మాత్రం అంచేస్తాము, శిక్షలు కానీ కేసులు కానీ కేవలం పేదవారికే పరిమితం అనేటటువంటిది మేము చెరిపేసినాము. పేదవాడికి అన్యాయం జరిగిందనుకోండి, పెద్దోడు తప్పించుకొని పోనీక లేనే లేదు. ఇది మా ప్రజాపాలన. ఇది ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. మనం అంటాం ఒక పెద్దోడితోటి యుద్ధమే అయ్యింది, ఒక పెద్దోడితోటి కొట్లాట అయింది, కార్ యాక్సిడెంటే అయ్యింది, లేకపోతే కొలువుకు సంబంధించిన పంచాయతీ అయింది, లేకపోతే పేదోడిని మోసం చేసిండండి వాడు, మోసం చేసి పోలీస్ స్టేషన్కి పోతే వాడు పెద్దోడు అని చెప్పి సేఫ్ గార్డ్ చేస్తున్నటువంటి సిస్టమ్ ఉంటుండే. కానీ మేము వచ్చిన తర్వాత అట్లా లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం జనరల్గా అనుకుంటాం కదా, ఏం లేని వాళ్ళకి ఆ దేవుడే దిక్కు అని చెప్పి మనం అనుకుంటాం. ఈ రాష్ట్రంలో పేదవారికి అన్యాయం జరిగింది అని అంటే దేవుడు వస్తాడా రాడా మాకు తెలియదు. ప్రజల ముఖ్యమంత్రి revanth reddy మాత్రం అండగా ఉండనేటటువంటి భరోసా మాత్రం మా పరిపాలన అందిస్తున్నాము. ప్రజలకు ఆ భరోసాను మేము ఇస్తున్నాము. పోలీస్ స్టేషన్కి పోయి ఒక ఫిర్యాదు మీరు చేసిండ్రు అని అంటే అవతలోడు ఎంత పెద్దోడన్నా కానీ చట్టపరంగా అవతలోడిది తప్పు ఉందనుకో చర్యలకి పూనుకుంటుంది, చట్టం తన పని తాను చేసుకుంటుంది. ఇది పోలీస్ అడ్రస్లోనే చెప్పిండ్రు ముఖ్యమంత్రి గారు. ఇక్కడ పేదవారి మీద సానుకూలంగా సానుభూతితో మీరు ఉండండి, అంతే తప్ప పెద్దవారికి దోచిపెట్టేటటువంటిదో ఇంకోటో కాదు. ప్రోటోకాల్స్ మనకు అడ్డం రావు. వాళ్ళు ఎంత పెద్దవారైనా సరే మీ డ్యూటీలు మీరు చేయండి. As a CM and home minister నేను మీకు డైరెక్షన్స్ ఇస్తున్నా అని చెప్పి అఫీషియల్గా ప్రజల ముంగట చెప్పినటువంటిది. గతంలో ఎందుకు ఇట్లా చెప్పలేదు? గత ముఖ్యమంత్రి ఏమన్నాడు? తప్పు చేస్తే నీ కొడుకైనా నా కొడుకైనా శ్రీకృష్ణుడు జన్మస్థానానికి పంపిస్తా అన్నాడు. పాల్పబుల్గా అంటే ఓపెన్గా కరప్షన్ జరుగుతున్నా, ఓపెన్గా అన్యాయాలు జరుగుతున్నా, నీ ఎమ్మెల్యేల పిల్లలు గుద్దిపోయి మనుషుల్ని చంపుతున్నా, లేకపోతే బడాబాబుల యొక్క పిల్లలు విదేశీ యువతులని ఏమంటారు మానభంగం చేసినటువంటి కేసులలో కూడా తప్పించినటువంటి చీకటి చరిత్ర మీది.
సో అవన్నీ తిరగదోడతారా మరి? అవన్నీ కూడా మొత్తం అన్నీ తీస్తున్నారా?
ఇప్పుడు ఒకటి కేసులు అయిపోయి ఒకసారి అది అయిన తర్వాత చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది.